దేశవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్న భారత్ పాకిస్తాన్ క్రికెట్ సమరం మరికొన్ని గంటల్లో ప్రారంభం కానుంది. ఈ మెగా మ్యాచ్ కోసం ప్రపంచవ్యాప్తంగా క్రీడాభిమానులు టీవీలకు అతుక్కుపోనున్నారు. పటిష్టమైన బ్యాటింగ్, బౌలింగ్ లైనప్తో టీమిండియా దూకుడు మీదుందని అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ మ్యాచ్లో భారత్ ఘన విజయం సాధించి తొమ్మిదోసారి ఏషియా కప్ను గెలుచుకోవటం ఖాయమంటున్న క్రికెట్ అభిమానులతో మా ప్రతినిధి రామకొండ ఫేస్ టు ఫేస్.
కూడా ఫైనల్లో భారత్ పాకిస్తాన్ కూడా మ్యాచ్ ఆడబోతుంది దుబాయ్ వేదిక. ఈ రోజు అయితే ఫైనల్ మ్యాచ్ పాకిస్తాన్ అలాగే ఇండియా మ్యాచ్ ఆడుతుంది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మ్యాచ్ ను ఎదురు చూసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు ఏదైతే ఇండియా దాయిదాలు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ఓడగొట్టడానికి కూడా సంసిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఇదే అంశం పైన మహబూబ్ నగర్ లో ఉన్నటువంటి క్రీడాకారులు కూడా ఉన్నారు. వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. ఈ మ్యాచ్ ఏ విధంగా ఫైనల్ ఇండియా గెలుస్తుందా లేదా వారి వారి ద్వారా అడిగే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఈ రోజు పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ ఉంది. ఈ రోజు ఆసియా కప్ తొమ్మిదోసారి కూడా ఆడిపోతుంది. ఈసారి తొమ్మిదోసారి ఫైనల్ భారత్ గెలుస్తుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ భారతదేశం గెలుస్తుంది. ఎందుకంటే మనకు పటిష్టమైన బ్యాటింగ్ ఉంది, బౌలింగ్ ఉంది. అభిషేక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, సంజు శాంసన్, హార్దిక్ పాండ్యా లాంటి మేటి క్రీడాకారులు ఉన్నారు. ఈ క్రీడాకారులందరూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. ఒత్తిడిలో పాకిస్తాన్ ఉన్నది. ఎందుకంటే మనతోటి టూ టూ మ్యాచెస్ ఆడితే రెండుకు రెండు ఓడిపోయినా మనం. కాబట్టి వాళ్ళు క్రమశిక్షణ తప్పి బౌలింగ్ బ్యాటింగ్ చేస్తా ఉన్నారు, ఒత్తిడికి లోనై. ఇప్పుడు కూడా ఒత్తిడికి లోనై వాళ్ళు బ్యాటింగ్ బౌలింగ్ లో ఫెయిల్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ భారతదేశం గెలుస్తారని నమ్ముతా ఉన్నాం.
అంటే మీరు చెప్పినంటే ఆల్రెడీ రెండు సార్లు ఇండియా పైన పాకిస్తాన్ ఓడిపోయింది. ఈ రోజు ఫైనల్ గా వచ్చింది. అంటే ఖచ్చితంగా ఇండియా పైన గెలవాలన్న ఒక టార్గెట్ తీసుకుంది. దీని మీద
ఏం టార్గెట్ తీసుకున్నా ఒత్తిడి అనేది వాళ్ళ మీదనే ఉంటది. ఎందుకంటే మనం ఆల్రెడీ రెండు మ్యాచెస్ గెలిచినాం కాబట్టి ఒత్తిడి వాళ్ళ మీద ఉంటది. కాబట్టి మన బ్యాటింగ్ బౌలింగ్ లో మనం పటిష్టంగా ఉన్నాం, బలంగా ఉన్నాం. మనం కూల్ గా ఆడితే విజయం మనదే సాధిస్తుంది భారతదేశం.
రైట్, మీరు చెప్పండి, ఈ రోజు ఫైనల్ మ్యాచ్ ఆడబోతుంది ఇండియా పాకిస్తాన్ పైన. తొమ్మిదవసారి కూడా ఆసియా కప్ గెలవాలనే ఒక సంకల్పం ముందుకుంది. యావత్ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు కూడా, తెలుగువారు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీని మీరు ఏం చెప్తారు?
లక్ష భక్షములు తిన్న లక్ష్మయ్యకు ఒక భక్షము లక్ష్మ అన్నట్టు ఎనిమిది మ్యాచ్లు గెలిచిన మనకి ఒక ఒక మ్యాచ్ పెద్ద కథనే కాదు. చూసే వాళ్ళందరూ కూల్గా ఉండాలి. మ్యాచ్ హండ్రెడ్ పర్సెంట్ మనమే విన్ అవుతాము. మన ఆ, మన టీం మన టీం కెపాసిటీ చాలా ఎక్కువగా ఉంది. బుమ్రా బౌలింగ్ కానీ, సూర్యకుమార్ యాదవ్ సిక్స్ల వర్షం కానీ మనం అందరం చూడబోతున్నాము. హ్యాపీగా చూడండి, ఎంజాయ్ చేయండి మ్యాచ్ని. తర్వాత పాకిస్తాన్ అనేది చాలా ప్రెజర్లో ఉంది. ప్రెజర్లో ఎక్కడ విన్ కాదు, కూల్గానే ఉంటేనే విన్ అవుతుంది. మనం కూల్గా ఉండాలి, మన టీం కూల్గా ఉండాలి, అప్పుడే మనం విన్ అవుతాము. వాళ్ళ వాళ్ళ ప్రెజర్కి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఓడిపోవడం ఖాయం, అది నిశ్చితం. మనం చూసే వాళ్ళు గిట్లా కూల్గా ఉండండి, ఎటువంటి అల్లర్లు జరగకుండా మంచిగా నిదానంగా మంచిగా చూసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నవరాత్రులు అందరికీ నడుస్తున్నాయి, హిందువులంతా నవరాత్రులు నడుపుకుంటున్నారు. ఇది తొమ్మిదవ విజయం అనేది. హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రైట్, మీరు చెప్పండి, రెండు సార్లు పాకిస్తాన్ మన పైన ఓడిపోయిన పరిస్థితి కనిపించింది. అంటే దాదాపు స్కోర్ తీసుకొచ్చింది నూట యాభై కావచ్చు, నూట ఇరవై కావచ్చు. ఇప్పుడు ఫైనల్ భారత్ ఎంత స్కోర్ చేయగలుగుతుంది?
వన్ ఎయిటీ వరకు స్కోర్ చేయగలుగుతుందని నేను హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ బ్యాటింగ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, ఇది ఆ, అభిమానులు అయితే ఎంతగానో ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు పాకిస్తాన్ ఇండియా ఆ, ఆసియా కప్ ఏదైతే ఫైనల్ ఆడబోతుంది, మరికొన్ని గంటలనే ఆ, ఆడబోతున్న నేపథ్యంలో కూడా ఖచ్చితంగా ఈసారి తొమ్మిదవసారి ఆసియా కప్ ఇండియా గెలుస్తుంది. ఖచ్చితంగా దాయిదాలకు మట్- మట్టి పెట్టండి కూడా ఎదురు చూస్తానని చెప్తున్నా అని చెప్పి అభిమానులు అభిమానులు తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శివతో రామకొండ, Mega nine TV, Mahabubnagar.